హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే అండ్ హెల్తీగా ఉండే పాతకాలం నాటి రాగి సంకటి కోడికూర ఎలా చేద్దామో చూసేసేద్దాం. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకండి లేటు, చూస్తుంటేనే ఎంతో ఎమ్మిగా ఉంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీకు అలాగే అనిపిస్తుందా? ఇక మీరు ట్రై చేసి తినేసి టేస్ట్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడెక్కగానే దాంట్లో కొంచెం ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఒక 4-5 లవంగాలు వేసుకోండి, ఒక ఇలాయచి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్టార్ ఫ్లవర్, దీంట్లోనే ఒక స్పూన్ మిరియాలు, దీంట్లోనే కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేద్దాం. కొబ్బరి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మెయిన్ దీంట్లో గసగసాలు ఒక స్పూన్ యాడ్ చేసుకొని, ఒక స్పూన్ పల్లీలను కూడా వేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇది వేయిస్తుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుంది అసలు. అప్పుడు ఇవి వేగిపోతాయి. దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. దీన్ని రోట్లోనే దంచుకోండి, ఎందుకంటే నా సజెషన్ రోట్లో దంచుకుంటే ఎంతో బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలా పక్కన పెట్టేసి దాంట్లోనే ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేయాలండి. ఈ కోడి కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి వేయించుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకొని మంట హైలోనే పెట్టుకోవాలి, దగ్గర ఉండి చూసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత చికెన్ని వేసేసేయాలి. చికెన్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవంతా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ ఆ చికెన్ అనేది జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి పక్కకి వెళ్ళిపోతే మొత్తం మాడిపోతుంది. జాగ్రత్త, అక్కడే ఉండి చూసుకోండి. కొద్దిసేపు అయ్యాక చూస్తే మగ్గిపోయింది చూడండి, లైట్గా మగ్గుతుంటూ ఉంటుంది. దాన్ని కలుపుతూ ఉండాలి, ప్రతిసారి అడగంటకుండా కలుపుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కలుపుతూ ఉంటేనే మంచిగా పీస్ మొత్తం మంచిగా వేగుతుంది. దీంట్లోనే ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వాటర్ ఏదైతే వస్తుందో ఆ వాటర్లో బాగా వేయించుకోవాలండి. దీని తర్వాత మనం కొంచెం వేగిన తర్వాత కారాన్ని యాడ్ చేసుకుందాం. చూద్దాం, వేగిపోయింది. కొంచెం కలుపుకొని కొంచెం ఈ వాటర్ అంతా ఇంకిపోతుందండి. చూడండి, అర్థమవుతుంది ఫస్ట్కి ఇప్పటికి కొంచెం వాటర్ ఇంకిందని. అప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ కారం. గుర్తుపెట్టుకోండి, మిరియాలు వేసాం కదా, లవంగాలు వేసాం కదా, ఘాటు ఉంటుందేమో అని. కానీ రాగి ముద్ద కారంగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనే టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోండి. వేసుకొని కలపండి. బాగా కలిపి దీన్ని ఇప్పుడు మనం ఏం చేస్తాం, మనం రోట్లో నూరు పెట్టుకున్న మసాలాని కూడా దీంట్లో యాడ్ చేసేయాలి. మీకు ఎంతైతే మసాలా, నేను దీనికి క్వాంటిటీ ఎంతైతే వేయించుకున్నానో అది మొత్తం దంచి వేసుకోండి. కంపల్సరీగా కొంచెం ఘాటు ఉంటేనే కూర టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ ఇట్లా పైకి వచ్చింది కదా మొత్తము. ఇప్పుడు దీంట్లోనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రాగి ముద్దకు అనేది మనకి సూప్ ఎక్కువ ఉండాలండి. నేనైతే ఒక 1.5 గ్లాస్ యాడ్ చేశాను. మీరు చూసుకొని యాడ్ చేయండి. మళ్ళీ అది చిక్కగా కావద్దు, పలచగా కావద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దీన్ని సిమ్లో పెట్టి పక్కన పొయ్యి మీద పెట్టేసుకోండి. ఇప్పుడు మరో పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని మనం రాగి ముద్దకి కావాల్సిన ప్రిపరేషన్ చేసుకుందాం. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేను 1.25 గ్లాస్ తీసుకున్నాను. సో 3 గ్లాసులు వేసుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం ఉప్పుని, ఒక స్పూను నెయ్యిని వేసుకోండి. అవి మరగాలి. ఆ మరిగేసరికి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు రాగి పిండి తీసుకున్నాం కదా మనం, దాన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే రాగి పిండి అనేది అట్లనే వేస్తే ఉండలు కడుతుందండి. అందుకని ఇప్పుడు ఇది కలపడానికి గంటె కన్నా మేలు మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కలుపుకోవాలి. ఇంకోటి, కంపల్సరీగా నీళ్ళు మసులినప్పుడు ఇది పోసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. కంటిన్యూస్గా కలుపుకుండాలండి, లేకపోతే ఉండ కట్టేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని కలుపుకోండి. కలుపుతూనే ఉండాలి. అసలు ఇది నాకు తెలిసి నేనేం చెప్తానంటే, ఇది వండినప్పుడు ఇంకోరి హెల్ప్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే మనం అలా పప్పు గుత్తితో పప్పు ఎలా మెదుపుతామో అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు గిన్నె జరిగిపోతూ ఉంటుంది అట్లా అని చెప్తున్నాను. వేరే వాళ్ళ హెల్ప్ కంపల్సరీ తీసుకోండి, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు. అలా గట్టిగా పట్టుకొని తిప్పుతూనే ఉండాలండి. ఇది ఒక 10 నిమిషాలు కంపల్సరీ తిప్పుకుంటూ చేస్తుండాలి మనం. అలా అయితే బాగుంటుంది. మనకు రెడీ అయిపోయిందని తెలిసిపోతుంది.
ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పెట్టేస్తుండండి. మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకోవాలి, కొద్దిసేపు కూడా పక్కకి వెళ్ళకండి, అడుగు మాడిపోతే టేస్ట్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి మీరు, ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, దీన్ని మూత పెట్టి దమ్ పెట్టేద్దాం కాసేపు. ఇప్పుడు చూడండి కొంచెం లైట్గా వాటర్ ఇంకిపోయినట్టు అనిపిస్తుంది. దీన్ని మరోసారి కలుపుకొని టెస్ట్ చేద్దాం అయ్యిందా లేదా అనేది. మనం స్పూన్తో ఎలా అంటే నేను చూపిస్తాను వీడియోలో చూడండి. స్పూన్ ఇట్లా మనం స్పూన్తో తీసుకొని కింద వేస్తే అది దాంతో పాటు కలిసిపోవద్దు, అట్లనే ఉండాలన్నమాట. ఇక రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోవడమే, నెయ్యి పోసేసుకొని తినడమే. ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా ఇది తింటుంటే, అబ్బాబ్బా యమ్మీగా, ఆ కారం ఆ ఘాటు తగులుతుంటే మస్తు కిరాక్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్తూ వెళ్తూ ఒక చిన్ని కామెంట్ చేయండి.
అన్నట్టు మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఇక ఉంటాను, అంతలోపు మీరు ఈ వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి. బాయ్ అండి.